Hello friends, welcome to Elip Property. Friends, మన KUKATPALLY metro station దగ్గర ఉన్న వివేకానంద నగర్ కాలనీలో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక సెమీ గేటెడ్ అపార్ట్మెంట్ కమ్యూనిటీలో మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక two B H K brand new flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న అపార్ట్మెంట్ కమ్యూనిటీలోనే మనకి ఈ ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఇది టోటల్ మనకు త్రీ బ్లాక్స్ ఉంటాయండి ఈ కమ్యూనిటీలో. ఈచ్ బ్లాక్ వచ్చేసి G plus five floors construction. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ అనేది ఇన్వెస్టర్కి సంబంధించిన ఫ్లాట్ అండి. వాళ్ళు పర్సనల్గా స్టే చేయడానికి ఇంటీరియర్ చేసుకున్నారు. బట్ మనకు వేరే లొకేషన్కి ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. ప్రజెంట్ మనకు కారిడార్ స్పేస్ నుంచి ఫ్లాట్ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ఉన్నామండి. వీళ్ళ బ్లాక్లో ఈచ్ ఫ్లోర్కి త్రీ ఫ్లాట్స్, టోటల్ ఈ బ్లాక్ సంబంధించి ఫిఫ్టీన్ ఫ్లాట్స్ ఉంటాయి. అండ్ ఫ్లాట్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ అండి. కార్నర్ యూనిట్ మనకి south and east facing corner unit, south side and మనకు వెస్ట్ సైడ్ ఓపెన్ స్పేస్ ఉంటుంది. మనకు KUKATPALLY metro station నుంచి ఈ అపార్ట్మెంట్కి డిస్టెన్స్ వచ్చేసి జస్ట్ మనకు టూ నుంచి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. అండ్ మనకు మెయిన్ మెట్రో స్టేషన్ దగ్గర వెల్ నోన్ కాలనీ మనకు వివేకానంద నగర్ కాలనీ అనేది ల్యాండ్ మార్క్. అండ్ ఈ సొసైటీ ఏరియాలోనే మనకి ఈ అపార్ట్మెంట్ అనేది రీసెంట్గానే కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కంప్లీట్ అయిందండి. ప్రజెంట్ మరి ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాట్ అనేది లెవెన్ ఫార్టీ స్క్వేర్ ఫీట్, పదకొండు వందల నలభై square feet built area, east facing main entrance, fourth ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుంది. అండ్ మనకి జిహెచ్ఎంసి అండ్ రేరా అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ అండి. ప్రజెంట్ మనకి ప్రాపర్టీ రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉంది. కిచెన్కి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. Brand new interior wood work అండి. అండ్ వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మనకి టూ బిహెచ్కే ఫ్లాట్లో hundred percent area natural ventilation light అనేది కవర్ అవుతుందండి. అండ్ జిహెచ్ఎంసీ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన కమ్యూనిటీ కాబట్టి మనకి ఈ ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. ఈ ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు ఒక సింగిల్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ లెవెల్లో మనకు మొత్తం కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. ఇది యూటిలిటీ కమ్ బాల్కనీ ఏరియా అండి. అండ్ సరౌండింగ్ లొకాలిటీ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు ల్యాండ్ షేర్ వచ్చేసి ఫార్టీ స్క్వేర్ యార్డ్స్, నలభై గజాలు అనేది ప్రొవైడ్ చేశారండి. ఇందులో మనకు టూ బెడ్రూమ్స్లో ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ ఇంకొక బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారు. మనకి కమ్యూనిటీకి బ్యాక్ సైడే ఒక స్కూల్ అనేది లొకేట్ అయి ఉందండి. And near by metro station కానీ super market, hospitals and schools వైజ్గా చూసుకుంటే మీకు అన్ని వాకబుల్ డిస్టెన్స్లోనే లొకేట్ అయి ఉన్నాయి.
అండ్ కమ్యూనిటీలో మనకి ఇండివిజువల్గా bore water facility and municipal water connection రెండు అవైలబుల్ ఉన్నాయండి. ఇది common washroom. Children cum guest బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. అండ్ బెడ్రూమ్స్లో మనకి టీవీ యూనిట్ అండ్ వార్డ్రోబ్స్ అనేవి ప్రొవైడ్ చేశారండి స్టోరేజ్ స్పేస్ కోసం. అండ్ మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన attached washroom western option provide చేశారు. ఫ్లోర్ ప్లాన్ వైజ్గా అయితే మీకు టూ బిహెచ్కే ఫ్లాట్ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే క్లియర్గా ఈ వీడియోలో అయితే కవర్ చేశానండి. డీటెయిల్స్ పరంగా మీకు వీడియోలో మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ షేర్ చేసిన, ఏదైనా మిస్ అయినా కానీ మీకు డిస్క్రిప్షన్లో క్లియర్గా ప్రొవైడ్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్యూనిటీస్ కింద మనకు ఒక కార్ పార్కింగ్, ఒక bike parking, C C T V C C T V surveillance, twenty four hours security, power backup, elevator facility, water facility అనేది ఈ కమ్యూనిటీలో ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ప్రైస్ డీటెయిల్స్ ఎవ్రీథింగ్ అంతా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అండ్ ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏం తెలుసుకోవాలి అనుకున్నా కానీ డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారు. Thank you so much for supporting us. Information నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.